బొమ్మల కొలువు అంటారు. దీన్నే బొమ్మల నోము అంటారు.
అవును.
బొమ్మల కొలువును కూడా చక్కగా మనం 2, 3 రోజుల మించి ఏర్పాటు చేసుకుని చక్కగా స్టెప్పులల్లే అంటే మెట్లల్లే మనం ఏదైనా చక్కగా ఇంట్లో ఏర్పాటు చేసుకుని చెక్కలతోనో దేనితోనో చక్కగా వాళ్ళ అనుకూలంగా ఏర్పాటు చేసుకుని చక్కగా అందమైన తివాసీలు కానీ చక్కగా పట్టుబట్టలు కానీ ఏమన్నా పరిచి చక్కగా ఈ మొక్కలు లాంటివి ఉంటాయి కదమ్మా, ఇట్లా డెకరేషన్ మొక్కలు అవన్నీ కూడా కాస్త సర్దుకుని ఇంట్లో వంశాచారం ప్రకారం పాత బొమ్మలు ఉంటాయి, తరతరాల నుంచి వచ్చే బొమ్మలు కూడా ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును. యాంటిక్ పీసెస్ అంటారుగా.
పింగాణి ఉండేవి ఇదివరకు.
ఓకే.
మా పెద్దల నుంచి ఇప్పుడు మాకు 5 తరాల నుంచి బొమ్మలు ఉన్నాయి ఇంట్లో.
హ్మ్.
అవి పింగాణి బొమ్మలు ఉంటాయి.
హ్మ్.
అవి కానీ ఇంట్లో ఏముంటే అవి పెద్దల నుంచి సంక్రమించిన బొమ్మలు ఉంటాయి.
కొన్ని కొన్ని అదే. అదే. కొన్ని ఇత్తడి బొమ్మలు కూడా ఉంటూ ఉంటాయి.
ఇత్తడి ఉంటాయి, పింగాణి ఉంటాయి, మట్టి బొమ్మలు ఉంటాయి, అట్లా చెక్క బొమ్మలు ఉంటాయి, అలా రకరకాలు ఉంటాయి.
హ్మ్. మట్టి బొమ్మలుంటాయి. అవును. హ్మ్.
ఆ బొమ్మల్ని తీసుకొచ్చుకుని మనం ఏం చేస్తారంటే పెట్టెలోంచి తీసి లేకపోతే ఇప్పుడు షెల్ఫ్ల్లో తీసి శుభ్రంగా శుభ్రం చేసుకుని గత రోజునే రెడీగా పెట్టేసుకుని సర్దేస్తారు బొమ్మల కొలువు.
హ్మ్.
సర్దేసిన తర్వాత ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి మనం కొత్త బొమ్మలు కూడా కొనుక్కొని చేర్చుకోవాలి.
ఓకే.
అది బొమ్మల నోము అంటే.
ఓకే.
అందులో ముఖ్యంగా ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో, ఇంట్లో ఆ కుటుంబ సభ్యులు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ ఆడపిల్ల కొత్తగా నూతనంగా పుట్టుంటే గనక తప్పకుండా కొత్త బొమ్మ పెట్టించి తీరాల్సిందే ఆ పాప చేత.
హ్మ్. ఓకే. హ్మ్.
సరే ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులున్నారో లెక్కేసుకుని అన్ని ఒక్కొక్క బొమ్మ రెండేసి బొమ్మలు మళ్ళీ మార్కెట్ నుంచి కొనుక్కొచ్చుకుని చక్కగా వాటిని కూడా
అంటే ప్రతి సంవత్సరం ఒక్కొక్క బొమ్మని అలా యాడ్ చేస్తూ ఉండాలి.
చేసుకుంటూనే ఉండాలి, పెట్టుకుంటూనే ఉండాలి, కొత్త బొమ్మలు పెట్టుకుంటూనే ఉండాలి.
హ్మ్.
అప్పుడు ఆ బొమ్మల్ని కూడా చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకుని కొత్త బొమ్మల్ని వాటికి కూడా కాస్త గంధము, కుంకుమ, అక్షింతలు, పువ్వులు సమర్పించి యథావిధిగా ధూపం, దీపం, నైవేద్యం, మీరేమన్నా ఇంట్లో పళ్ళు కానీ స్వీట్లు కూడా మనం తయారు చేసి పెట్టుకుంటాం కదమ్మా, ఎంగిలి చేయకుండా ఉంటే, ఎంగిలి చేయని పదార్థాన్ని ఏదన్నా ఉంటే చక్కగా వాటికి నైవేద్యం సమర్పించి హారతిచ్చి అప్పుడు తల ఒక బొమ్మ ఈ పిల్లల చేతికిచ్చి కొలువులో పెట్టిస్తారు.
అవును. అవును.
మనం ఆల్రెడీ సిద్ధం చేసుకున్న కొలువు ఉంటుంది కదా, ఆ కొలువులో పెట్టిస్తారు.
ఓకే.
పెట్టించిన తర్వాత కూడా మళ్ళీ హారతిస్తారు కొలువు మొత్తానికి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
హారతిచ్చిన తర్వాత ఇక చుట్టుపక్కల మనం ఆడవాళ్ళు, మన బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ పిలుచుకుని చక్కగా గత రోజునే పిలుచుకుంటాం, రేపు మా ఇంట్లో బొమ్మల కొలువు ఉంది, మా ఇంటికి పేరంటానికి రండి అనని.
ఓకే.
వాళ్ళందరికీ పండు తాంబూలం, తర్వాత శనగలు, మంచి శనగలు నానబెట్టి వాళ్ళకి తాంబూలంగా ఇచ్చుకోవటం.
హ్మ్.
తర్వాత మనం పండగ కదమ్మా ముందుగానే పిండి వంటలు అవి తయారు చేసుకుని ఉంచుకుంటాం కదా, అవి కూడా పలహారంగా పెట్టడం, తగిన మర్యాదలు చేసుకోవటం, చక్కగా కబుర్లు చెప్పుకోవటం, ఇవన్నీ సరదా సరదాగా ఉంటుంది భోగి రోజున.
అవును. <chuckles> సో, ప్రదోష కాలంలోనే కదా మనం చేసేదిది బొమ్మల కొలువు.
ఇవంతా భోగి రోజున చేసుకునే బొమ్మల ఇప్పుడు భోగిపళ్ళు కార్యక్రమం కాగానే బొమ్మల కొలువు స్టెప్ బై స్టెప్ సాయంత్రం పూట చేసుకునే పని.
ఓకే.
కానీ భోగి పళ్ళు మటుకు పొద్దుగూకకూడదు, సూర్యాస్తమయం కాకముందే మనం పోసుకోవాలి, పోసుకోవాలి.
అవును. 5:30 లోపల ఫినిష్ చేసేసుకోవాలి.
చాలా గొప్పది <chuckles> భోగిపళ్ళ కార్యక్రమం కానీ కనుమ. ఇలా మనం భోగి కార్యక్రమాన్ని ముగించుకుంటాం.
ఇప్పుడు అసలైన పండగ సంక్రాంతి పండగ, రైతుల పండగ.
అవునవును, చాలా మంచిది. సంక్రాంతి గురించి చెప్పు.
మాట్లాడుకుందాం సంక్రాంతి గురించి.
గత రోజునే మనం కనుమ రోజునే స్నానాది కార్యక్రమాలు, నలుగులు, భోగి మంటలు ఇవన్నీ పూర్తి చేసుకున్నాం కాబట్టి సంక్రాంతి పండుగ రోజున మళ్ళీ మనం స్నానాది కార్యక్రమాలు ముగించుకుంటే ఇంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కుటుంబ సభ్యులందరికీ కొత్త బట్టలు కొని ఆల్రెడీ ఉంచుతారు కదమ్మా.
హ్మ్. హ్మ్.
పెద్దవాళ్ళు చిన్న పిల్లలకి బట్టలు ఇస్తారు.
ఓకే.
బట్టలు ఇస్తే వీళ్ళు కొత్త బట్టలు స్వీకరించి వాళ్ళ పాదాలకు నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకుంటారు.
ఓకే.
తీసుకున్న తర్వాత ఈ బట్టలన్నీ వాళ్ళు కట్టుకుని వస్తే అందరూ కలిసి దేవాలయాలకు వెళ్ళటం కానీ, లేకపోతే ఇంట్లో వాళ్ళకి గృహదేవతార్చన మందిరం ఉంటుంది కదా, దేవుడు గది అనేది ఉంటుంది.
అవును.
ఇక్కడ పూజాది కార్యక్రమాలు ఏమన్నా అభిషేకాలు కానీ మీరు ఏం చేసుకోదలుచుకున్నారో అవన్నీ కార్యక్రమాలన్నీ చేసుకోవటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజున స్వామికి మనం నైవేద్యం పెట్టవలసింది, ఇంట్లో తయారు చేయాల్సిన పదార్థం పొంగలి.
హ్మ్. ఓకే. భోగి రోజైతే పులగం అని చెప్పారు.
చక్కగా పులగము, ఈ రోజున పొంగలి. అందుకే పొంగల్ అని కూడా మనం పిలుచుకుంటుంటాం కదా.
హ్మ్. అవును. పొంగల్.
తర్వాత అయిన తర్వాత ఏం చేస్తారంటే ఒక ఇత్తడి పాత్ర తీసుకొని చక్కగా కాస్త పసుపు రాచి దానికి బొట్టు పెట్టి పాలు పోసి స్టవ్ మీద పెడితే అది 3 సార్లు పొంగుతుంది.
హ్మ్.
పొంగితే కుటుంబ సభ్యులందరూ వచ్చి దండం పెట్టుకోండి అంటే దండం పెట్టుకుంటారు. పొంగే టైంలో బియ్యం కడిగి గనక పెట్టుకుంటే కొత్త బియ్యం వస్తాయి కదా, అవి కడిగి పెట్టుకుంటే ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తలో గుప్పెడు ఆ పొంగలి పాలు పొంగే దాంట్లో వేసి పొంగల్ తయారు చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
బెల్లం వేసి, కొత్త బెల్లం కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ బెల్లంతో తయారు చేసి స్వామివారికి నైవేద్యం పెట్టడం జరుగుతుంది పూజాది కార్యక్రమాలు అయిన తర్వాత. ముఖ్యంగా ఈ రోజున ఏది చేసినా చేయకపోయినా అమ్మ దీన్ని పెద్దల పండగ అని కూడా అంటారు.
అవును.
కాబట్టి ఎవరైతే ఇంట్లో మీ పెద్దవాళ్ళు గతించున్నారు, చనిపోయి ఉన్నారో వాళ్ళకి పితృతర్పణాలు ఇవ్వటం అనేది చాలా విశేషం అమ్మ.
హ్మ్. ఓకే. ఇంట్లో కూడా చేసుకోవచ్చు కదమ్మా తర్పణాలు.
అందు ఇంట్లోనే చేసుకోవాలి చక్కగా.
హ్మ్. కొంతమంది మా దగ్గరికి రండి అని చెప్తూ ఉంటారు కదా! అక్కడ చేయాలి, ఇక్కడ చేయాలి.
అదేం లేదమ్మా, ఇంట్లో చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చు.
గానుగాపూర్.
ఒకవేళ మీకు ఇంట్లో అనుకూలం లేదంటే ఏ గుళ్ళ దగ్గర కానీ వాళ్ళు ఎవరన్నా మీకు అవకాశం దగ్గర ఉంటే మటుకు చేసుకోవచ్చు, తప్పేం లేదు.
నది దగ్గర. హ్మ్.
కానీ ఇంట్లో చేసుకోవటం మంచి పద్ధతి.
ఓకే.
ఎందుకంటే మన గుమ్మంలో ఉంటారు పితృదేవతలను మనం అనుకుంటూ ఉంటాం కదా.
హ్మ్.
కాబట్టి పితృతర్పణాలు ఇచ్చుకోవటం, తర్వాత మీరు తద్దినాలు పెట్టండి, మాసికాలు పెట్టండి, ఏమైనా చేయండి. సంక్రాంతి రోజున వాళ్ళు వీళ్ళని లేదమ్మా, ఎవరైనా సరే ఎవరైతే గతించి చనిపోయినారో వాళ్ళకి పితృకార్యం చేసి తీరాలి.
హ్మ్. బట్టలు గూడా పెట్టడం అన్నీ.
వాళ్ళకి అన్నీ బట్టలు పెట్టడం, ఎవరన్నా బ్రాహ్మణులు మీ ఇంటికి వచ్చి తినేవాళ్ళు ఉంటే వాళ్ళకి భోజనాలు పెట్టడం.
హ్మ్.
ఏమ్మా లేదు అట్లా కుదరదనుకోండి, మనకి ఏంటంటే మోయిన అంటారు కదా, స్వయం పాకం మోయిన అలా అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక బ్రాహ్మడికి ఆ రోజు భోజనానికి ఏమేమి కావాలో అంటే ఉప్పు, మిరపకాయ, చింతపండు ఏమేమి కావాలో అవన్నీ చక్కగా కూరగాయలు సర్ది పెరుగు పాలతో సుద్ధా వాళ్ళకి మోయనివ్వటం.
అవునవును.
ఎవరి పేరు చెప్పి? పెద్దల పేరు చెప్పి.
పెద్దల పేర్లు చెప్పు.
అట్లాగే మీరు ఇంకా ఏమన్నా వస్త్రాలు దానం చేసుకోవటం కానీ, ఏమన్నా పళ్ళు దానం చేసుకోవటం కానీ, పెద్దవాళ్ళకి ఇష్టమైనవి ఏమన్నా ఉంటాయి అవి దానం చేసుకోవటం కానీ ఏమన్నా చక్కగా మీరు చేసుకోవచ్చు.
అవును.
కాబట్టి దీన్ని పెద్దల పండగ, పితృకార్యాల పండగ అని కూడా అంటారు.
ఈ స్వయం పాక విషయానికి వస్తే చాలామంది ఇంకా అన్ని కూరగాయలు ఇచ్చేస్తున్నారు. కానీ ఉల్లిపాయ కావచ్చు, ఆలుగడ్డ కావచ్చు, ఇవి ఇవ్వకూడదు అంటారు కదమ్మా. సో అదే అమ్మా, ఒక్కసారి విధి విధానాలు కూడా ఒకసారి మాట్లాడండి స్వయం పాక విషయంలో.
ఉల్లిపాయ చాలా నిషిద్ధం తల్లి. చాలా మంచిదండి. స్వయంపాకం విషయంలో ఉప్పు కూడా చాలామంది స్వీకరించారు నాన్న. ఉప్పును కూడా పక్కన పెట్టండి, ఇవ్వటం పద్ధతి కాదు.
అది కూడా ఇస్తున్నారు.
వాళ్ళు ఒకవేళ తీసుకుంటానంటే మీరు ఇవ్వవచ్చు, లేకపోతే కింద పెట్టేసేయండి మోయిన్లో కలపకుండా.
హ్మ్. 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 ఓకే.
వెళ్ళేటప్పుడు స్వామి ఇది ఉప్పు ప్యాకెట్ కింద పెట్టేస్తే ఆయనకి ఇష్టమైతే తీసుకెళ్తాడు, లేకపోతే లేదు. ఎండుమిరపకాయలు, కందిపప్పు, కాస్త మరి పంచదార, కూరగాయలు, ముఖ్యంగా తోటకూర దీంట్లో కలుపుకోవటం, కందదుంప లాంటిది కూడా ఇవ్వటం, అరటికాయ కానీ, కూర వండుకునే అరటికాయ కానీ, ఇట్లా చక్కగా అన్నీ మీరు ఏమి ఇవ్వదలుచుకున్నారో, పాయసానికి ఇవ్వదలుచుకుంటే అది, బెల్లము, ఇవన్నీ కలిపి ఆయనకి ఇవ్వవచ్చు. చిన్న ఉల్లిగడ్డ, పెద్ద ఉల్లిగడ్డ స్వయం పాకంలో ఇవ్వరాదు, నిషిద్ధం. అసలు ఈ 3 రోజులు ఇంట్లో కూడా వండకూడదు.
ఓకే.
ఎందుకంటే దైవ కార్యక్రమాలు చేసుకుంటుంటాం కదా, పితృకార్యాలు కూడా చేస్తాం కాబట్టి ఇవ్వకూడదు, చాలా నిషిద్ధం. ఈ రోజున ఇట్లా పితృకార్యాలు ఇవన్నీ మనం మధ్యాహ్నం దాకా చేసుకుని చక్కగా భోజనాలు అన్నీ అయిన తర్వాత సాయంత్రం పూట గత రోజునే మనం బొమ్మల కొలువు పెట్టుంటాం కదా నాన్న, అందుకని ఈ రోజు కూడా బొమ్మల కొలువుకి హారతి ఇచ్చి చక్కగా తోటి వాళ్ళందరినీ పిలుచుకుని ఈ రోజు కూడా పండు తాంబూలం ఇచ్చుకోవటం.
అవును.
ఏమ్మా ఆల్రెడీ పెట్టేసాం, నిన్న అయిపోయింది.
అవును.
పండు తాంబూలం ఇచ్చుకోవటం, మళ్ళీ శనగలు నానబెట్టించుకుంటే శనగలు కూడా వాయనం ఇచ్చుకోవటం, మీరు ఏమన్నా వాయనం ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోవటం. తర్వాత ఈ రోజున ప్రత్యేకంగా ఏంటంటే సంక్రాంతి నోము అని కూడా ఉంటుంది ఆడవాళ్ళకి.
ఓకే.
కొన్ని కుటుంబాల్లో సంక్రాంతి నోము అని ఏ వధువైతే వివాహమే వస్తుందో తను సంక్రాంతి నోముని పడుతుంది అత్తారింట్లో. ఆ నోము జీవితకాలం చేసుకోవాల్సింది.
హుహు.
దాంట్లో నూగు జీడీలు, పసుపు కుంకుమ నూగు జీడి అంటారు. అంటే మనం జీడీలు తినలేదా అమ్మా? మనకి నువ్వులు అద్దుతారు పైన బెల్లం పాకం మీద నువ్వులు అద్దుతారు, జీడి అని గట్టిగా ఉంటుంది.
అవునవును. అవునవును. హ్మ్. హ్మ్.
ఆ నూగు జీడీలు లేకపోతే కొంతమంది పుట్నాల పప్పుతో చేసిన ఉండలు కానీ, అట్లా ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలు కానీ స్టీల్ డబ్బాలు కానీ చూసుకుని ఇన్నని ఉంటాయి వాళ్ళకి, ఇంతని లెక్క ఉంటుంది. ఆ డబ్బాలు ఇంతమంది ముత్తైదువులకి ఇచ్చుకోవాలని. ఇవాళ ప్రత్యేకంగా కూడా ఈ నోము కూడా ఉంటుంది, సంక్రాంతి నోము. దాని పేరే సంక్రాంతి నోము. దానికి తగ్గ కథ ఉంటుంది. ఆ కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుని ముత్తైదులు వాయినం ఇచ్చుకోవటం కూడా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
మధ్యాహ్నం పూటే నోము నోచేసుకోవాలి దేవుడు పూజాది కార్యక్రమాలతో.
హ్మ్. హ్మ్.
సాయంత్రం ముత్తైదులు పిలుచుకుని నోము ఫలాన్ని వాళ్ళకి ఇవ్వచ్చు, వాయినాలు ఇచ్చుకోవచ్చు.
ఓకే.
ఈ రోజు కూడా బొమ్మల కొలువు చేసి
హ్మ్. అంటే సంక్రాంతి నోము కనుక చేస్తే కలిగే ప్రయోజనాలు ఏంటమ్మా?
కుటుంబక్షేమం, పిల్లల ఇది ఆరోగ్యం, ఇవన్నీ చేకూరుతాయి. ఈ రోజున ప్రత్యేకంగా ఇవ్వవలసిన దానం ఒకటి ఉందమ్మా.
పాలు, పెరుగు అంటే రైతుకు సంబంధించిన పండగ కాబట్టి పాలు, పెరుగు దానం చేసుకోవటం. గుమ్మడి పండు, పెద్ద గుమ్మడి పండు ఉంటుంది కదా, అది దానంలో చాలా ముఖ్యంగా చెప్తారు.
అవునవును. హ్మ్. హ్మ్.
సంక్రాంతికి పెద్ద గుమ్మడి పండు దానం చేసుకోవటం చాలా ముఖ్యం అని. కాబట్టి పెద్ద గుమ్మడి పండును కూడా దానం చేసుకోవడం చాలా ముఖ్యమైంది.
ఓకే. ఓకే.
తర్వాత యథావిధిగా సాయంత్రం మళ్ళీ దేవాలయాలకు వెళ్ళటం, సాయంత్రం పూజలు, ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత భోగిది ఇదై ఈ రోజున సంక్రాంతి.
సో, సంక్రాంతి రోజు ఖచ్చితంగా ఇది దానం చేయాలి, పాలు, పెరుగు అని మీరు చెప్తున్నారు కదా!
అవునమ్మా.
అంటే ఎంతమందికి దానం చేయాలి అదేమన్నా ఉంటుందా?
అదేం లేదండి. ఇప్పుడు సంక్రాంతి అంటేనే రైతుల పండగ అంటారు.
అవును.
రైతులకి సుభిక్షంగా ఉండేది ఏంటి ఇంట్లో? ధాన్యం.
అవును.
అది నువ్వులు, మినుములు, ఏమండి వడ్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవి మీ ఇష్టం. మీరు దానికి తోడు వస్త్రాలు కూడా కొనుక్కొచ్చి వస్త్రదానం కూడా చేయొచ్చు.
హుహు.
గ్రామం మొత్తం వస్త్రదానాలు పంచేవాళ్ళు కూడా ఉంటారు. బీదాబిక్కి కూడా పంచేవాళ్ళు. అది మన స్థాయిని బట్టి, మన స్థితిగతులను బట్టి ఎంత అనేది ఏం లేదమ్మా. దానం అయితే చేసుకోవాలి, అంతా ఇంత అని ఏం లేదు.
కానీ ఖచ్చితంగా పాలు, పెరుగు అయితే మనకి అందరి దగ్గర ఉంటుంది.
పాలు, పెరుగు మీ ఇష్టం, మీరెంత కావాలో అంత చేసుకోవచ్చు.
అవును.
గుమ్మడి పండు ప్రధానంగా చేసుకోవచ్చు, తెచ్చుకుని స్వయం పాకం ఇచ్చుకోవచ్చు, వస్త్రదానం చేసుకోవచ్చు. మీరు ఒకళ్ళకి ఇస్తారా ఇద్దరికి ఇస్తారా అని ఏం లేదు, చక్కగా చేసుకోవచ్చు, అవును, చేసుకోవచ్చు.
మీ స్థాయిని బట్టి.
ముఖ్యంగా ఒక్కసారి భోగి రోజుకి వెళ్దాం. ఒక్కసారి గోదా కళ్యాణం ఉంది ఆ రోజు. గోదా కళ్యాణం ఉంది.
సో, బొమ్మల కొలువు అయిపోయింది. ఇంకేమైనా ఉన్నాయమ్మా భోగి రోజు ప్రత్యేకంగా చేసుకోవాల్సిన పూజ కావచ్చు, విధి విధానాలు కావచ్చు?
చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే మనకు ధనుర్మాసం మొదలనేది నెల రోజుల క్రితమే పట్టుంచాం.
హ్మ్.
ఈ భోగి రోజున ధనుర్మాసం అయిపోతుంది, చివరి రోజు.
హ్మ్.
కాబట్టి ఈ రోజున గోదాదేవికి కళ్యాణం చేయటం అనేది చాలా విశేషం. అనేక వైష్ణవాలయాల్లో పాండురంగ స్వామితో కూడుకుని గోదా కళ్యాణం చేయటం అనేది చాలా విశేషం.
ఓకే.
చాలా ఆచారం అనమాట. వైష్ణవాలయాల్లో ఏ ఆలయంలోనూ గోదా కళ్యాణం జరగకుండా ఉండదు.
హ్మ్.
చాలా విశేషం అమ్మ. ఈసారి భోగి అనేది ఏకాదశి తిథితో వచ్చింది.
ఓహ్!
అది కూడా చాలా ప్రత్యేకత.
ఇది ప్రతి సంవత్సరం మనకి రాదు.
షష్ఠిల రాదు రాదు, ఏదో తిథిలో వస్తుంది, ఏదో తిథిలో వస్తుంది.
ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తదేమో.
కానీ ఈసారి మటుకు ఏకాదశి తిథితో వచ్చింది. షష్ఠిలా ఏకాదశి అని పిలువబడుతుంది అనమాట. అందుకని ఈసారి భోగికి అంత విశిష్టత ఉంది.
ఓకే.
కాకపోతే మనకి ఏకాదశి వ్రతాలు ఉంటాయి కదా, వీళ్ళు మరి ఆ ఏకాదశి వ్రతం పూజలు అవన్నీ కూడా ఉంటాయి ఈ రోజున, అవి కూడా చేసుకోవాలి.
అవును. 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 హ్మ్.
కాకపోతే చాలామంది ఏకాదశికి ఏంటంటే ఉపవాసం ఉంటారు కదా, ఉపవాసం ఉంటారు.
అవును.
మనకి ఏకాదశి భోగి అయిపోగానే సంక్రాంతి పండగ రోజున ఇంకొక విశేషం వచ్చింది నాన్న.
ఓకే. ఏంటది?
తెల్లారే ద్వాదశి తిథి కదా, తిలా ద్వాదశి అంటారు.
హ్మ్. తిలా ద్వాదశి. ఓకే. ఆ రోజు ఏం చేయాలి?
అంటే ఏకాదశి రోజున ఉపవాసం ఉండి తెల్లారి మళ్ళీ యథావిధిగా శ్రీ మహావిష్ణువు పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుని ద్వాదశి పారాయణం అంటారు.
హ్మ్.
అంటే ఎవరికన్నా భోజనాలు పెట్టి, భోజనం పెట్టి ఒకళ్ళకైనా మనం భోజనం చేయాలి.
ఓకే.
అప్పటిదాకా చేయకూడదు.
ఓకే.
ఎట్లాగో ఈ రోజున మనం అనుకోనట్టు సంక్రాంతి పండగ రోజున ఏం చేస్తున్నాము? పెద్దలకి పెట్టుకుంటున్నాం, తర్పణాలు ఇచ్చుకుంటున్నాం, భోజనాలు పెడుతున్నాం.
పెద్దలకి పెట్టుకుంటున్నాంగా. స్వయం పాకం చేస్తున్నాము.
కాబట్టి ఆ రోజున ఎవరైనా ఏకాదశికి ఒకవేళ అనిపించవచ్చు, భోగి రోజున ఇట్టా వచ్చింది కదా, మరి మాకు ఉపవాసం కానీ ఏకాదశి వ్రతం కానీ ఎలా చేసుకోవాలంటే యథావిధిగా ఇట్టాగే చేసుకోవచ్చు. చక్కగా పండగ రోజున మీకు ద్వాదశి తిథి వచ్చింది, చక్కగా ఇట్టా చేసుకోవచ్చమ్మా.
నెక్స్ట్ వచ్చేది కనుమ.
అవునమ్మా.
అలాగే చాలామంది అంటూ ఉంటారు, కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదు, చాలా ఇబ్బందులు, ఆటంకాలు ఎదురవుతాయి అంటూ ఉంటారు. పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఎంతవరకు కరెక్ట్ అదసలు? ఏం చేయాలి?
మంచి ప్రశ్న. ఎందుకంటే కనుమ రోజున కాకైనా ప్రయాణం చేయదు అని ఒక సామెత కూడా ఉందమ్మా.
ఓహ్!
కనుమ రోజున చేయకూడదు, తెల్లారి ముక్కను ఉంది.
హ్మ్.
అసలు ముక్కనుమ రోజున అసలు చేయకూడదు అని అంటారు.
ఓకే.
మనకి సంక్రాంతి 3 రోజులు పండగ కాదు, 4 రోజుల పండగ. ముక్కనుమ కూడా ఉంది.
హుహు. హ్మ్. హ్మ్.
దాని విశేషం కూడా మళ్ళీ చెప్పుకుందాం దీంట్లోనే.
హ్మ్.
కనుమ రోజున విశేషంగా మనం చేయవలసింది ఏంటంటే, గత 2 రోజుల్లోనే మనకి కొత్త బట్టలు తీసుకోవటం, ఈ కార్యక్రమాలన్నీ అయిపోయినాయి కదా నాన్న. ఇవాళ ఏమంటారంటే పశువుల పండగ అంటారు కనుమని.
హ్మ్.
కాబట్టి ఎవరైతే రైతుకి తనకి చక్కగా ఆవులు, ఎద్దులు, వ్యవసాయం చేసుకునే ఎద్దులు కానీ, లేక పందెపు ఎద్దులు అంటారు, అవి కానీ ఉన్నాయనుకోండి, వాటిని వాళ్ళ దగ్గరలో ఉన్న ఏదైనా చెరువులకు కానీ సరస్సులకు కానీ తీసుకెళ్ళి, లేకపోతే నదులకు తీసుకెళ్ళి శుభ్రంగా కడిగి తీసుకొస్తారు.
అవును. హుహు.
అట్లాంటి అవకాశం లేని వాళ్ళు ఇళ్ళ దగ్గర తొట్ల దగ్గర శుభ్రంగా పైపు పెట్టో లేకపోతే చెంబులు పెట్టో శుభ్రంగా పిల్లా జల్లా కడిగి వాటిని శుభ్రంగా ముందు ఉంచుతారు.
హ్మ్.
ఉంచిన తర్వాత ఆవులకైతే ఆడవాళ్ళు చక్కగా పసుపు కుంకుమ అన్నీ తీసుకుని గోపూజగా చేస్తారు.
ఓకే. ఓకే.
గోపూజ చేస్తారు.
హ్మ్.
చేసి వాటికి కాస్త ప్రదక్షిణాలు అవి చేసుకుని నమస్కారం చేసుకోవటం జరుగుతుంది. మగవాళ్ళేమో ఎద్దులు ఉంటాయి కదా, వాళ్ళ ఎద్దులకి చక్కగా గులాం జల్లి చక్కగా అందంగా వాళ్ళకి ఎద్దులకి ఆవులకి అలంకరణ సామాగ్రి ఉంటుంది రైతు కుటుంబాల్లో.
అవును. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఆ అలంకరణ సామాగ్రి కూడా ఇదివరకు మనకి ఒంగోలు ఎద్దులు ఇవైతే కోసు కొమ్ములు ఉంటాయమ్మా ఎద్దులకి, ఆవులకు కానీ ఉంటాయి.
అవును. అవును.
అప్పుడు వాటికి ఏం చేస్తారంటే పూర్వం రోజుల్లో వాళ్ళ శక్తి కొద్దీ వెండితో కానీ లేకపోతే పంచలోహాలతో కానీ ఇత్తడితో కానీ చేసిన ఇవి టోపీల్లాగా ఉంటాయి.
ఆ! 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 ఆ!
ఎలా అంటే మనం పిల్లలు బర్త్డేకి పెడుతున్నారు చూడు, ఒక అట్టతో చేసిన టోపీల్లాగా ఉంటాయి కదా, అలాంటి టోపీలు ఉంటాయి.
<chuckles> హ్యాట్స్. అవును. కోన్ షేప్‌లో లాగా అలా చేస్తారు.
ఇటు కొమ్ముకు తగిలించటమే.
హ్మ్.
తగిలించిన తర్వాత దాని చివర మనకు ఊలు బంతులెళ్ళే ఉంటాయి, అవి ఇట్ట వేలాడుతూ ఉంటాయి ఎద్దులు తిరిగినప్పుడల్లా, చాలా బాగుంటాయి.
<giggles>
అవి అలంకరిస్తారు. మెళ్ళోనేమో గజ్జెల పట్టీలు, గంటలు ఉంటాయి, ఇంత గంటలు గంటలతో తయారు చేసిన పట్టీలు కడతారు.
అవును.
వాటికి ఏమైతే నగలు ఉన్నాయో అవన్నీ పెడతారు.
ఓకే.
నడుముకి పట్టీలు ఉంటాయి, కాళ్ళకి గజ్జెలు ఉంటాయి. ఇట్లా అందంగా సంక్రాంతి రోజున ఆవుల్ని ఎద్దుల్ని అలంకరించి ఈ రైతు ఏం చేస్తాడంటే సంతోషంగా ఒక పర్యాయం ఊరు మొత్తం, ఇగో మేము చూడు ఎంత మంచి అలంకరణ చేశామో, మా ఎద్దులు ఆవులు చూడు ఎంత బాగున్నాయని ఓ పర్యాయం అందరు చూపించుకొస్తారు.
<giggles> <chuckles> హ్మ్.